అందరికీ నమస్కారాలు
వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
కూర్చుని మన నాయకులు జోహార్ జోహార్. పిల్లికోటి గారు కొంచెం ఆర్గనైజ్ చేయండి. ఇరవై కుర్చీలు కొంచెం స్టేజ్ మీదకి తీసుకురండి. గుర్తు గుర్తుంచుకోండి, సైకిల్ గుర్తు.
ఇస్తున్నాం. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా జగన్మోహన్ రెడ్డి లాగా మోసం చేయకుండా పదిహేను వేలు ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉన్నా బస్సు ఫ్రీ పెట్టారు అందరికీ. బస్సు ఫ్రీ, ఆడబిడ్డలందరికీ బస్సు ఫ్రీ తెలుసు అన్న వాళ్ళు చెయ్యొద్దండి. ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. ఫ్రీ కాబట్టి, ఫ్రీ కాబట్టి అందరికీ ఉంది. కిడ్నీస్ పోతా ఉన్నాయి. పాతిక లక్షల వరకు ఆరోగ్య బీమా పెట్టారు. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ లేదు. ఆరోగ్య బీమా వల్ల ఏ ఒక్కరు కూడా పేదవాడు ప్రాణాలు పోకుండా ఉండాలని ఆరోగ్య బీమా పెట్టారు. మన పథకాలన్నీ చూస్తే కరెక్ట్గా మనం ప్రచారం చేస్తే ఆ ఫ్యాన్ కొట్టేసేవాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. ఈరోజు అందరికన్నా జగన్మోహన్ రెడ్డి మీద కోపం, కసి, పగ, మోసం చేశాడనేటువంటిది మహిళల్లో, ఆడబిడ్డల్లోనే ఎక్కువ ఉంది. రేపు బూతుల దగ్గర మీరే ఉంటారు. ఎక్కడ పట్టినా జగన్ ఎంత తొందరగా పంపించాలని చూస్తున్నారు.
అమ్మా దయచేసి అందరూ
మీరు ఈ వారం రోజులు కష్టపడితే ఐదేళ్ళ ఒక మంచి భవిష్యత్తుకి రోడ్ మ్యాప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంటే ఒక మంచి మార్గాన్ని మీరు చూపెట్టినటువంటి వారిలో భాగస్వాములుగా ఉండేటువంటి అవకాశం ఉంది. కనుక ఏంటంటే ఈరోజు ఐదేళ్ల పాలనలో ముఖ్యంగా ఆడబిడ్డలే విసిగి వేసారి ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. ముఖ్యంగా నాసిరకం మందు, తాళిబొట్లు తెగిపోతూ ఉన్నాయి. పేదవాళ్ళు, అది కూడా పేదవారి ఇళ్లల్లో ఈ నాసిరకం జే బ్రాండ్ ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. సాయంత్రం బాగానే ఉంటున్నాడు, ఉదయానికి చనిపోతూ ఉన్నారు. నాసిరకం మందు వలన కానీ, జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి కానీ పేద కుటుంబాల వారే బలైపోతూ ఉన్నారు. పేద కుటుంబాల వారే బానిసలైపోయారు డ్రగ్స్కి, గంజాయికి, ఈ జే బ్రాండ్ మద్యానికి.
పంతొమ్మిది ఎన్నికల్లో ఆడబిడ్డలందరినీ నమ్మించి ఓటు వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. చేసే రెండోసారి ఓటు అడుగుతానని జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నాడు. మద్యపాన నిషేధం అమలు చేయకపోయినా పర్వాలేదు, అమలు చేయకపోగా రాబోయే పదిహేనేళ్లు ఈ మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చాడు. మరొక పదిహేనేళ్లు మద్యపాన నిషేధం అమలు అసాధ్యమని అనిపించాడు. అంటే ఆడబిడ్డలు మోసం చేశాడు. మద్యపాన నిషేధం అనగానే చాలా మంది హాయిగా నిద్రపోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఈ యొక్క మద్యం తాగేటువంటి ఇళ్లలో ప్రశాంతంగా ఉంటుందని భావించి ఎప్పుడు సైకిల్ కొట్టేసేవాళ్ళు కూడా ఫ్యాన్ చేశారు జగన్ నమ్మి. అబద్ధం ఆడాడు, మోసం చేశాడు. రేపు అదే మద్యం, అదే జే బ్రాండ్ మద్యం రెండోసారి ఓటు అడగను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పడానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద, విద్యా దీవెన కింద నాలుగు బటన్లు నొక్కాడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ఒక్కరు కూడా డబ్బులు పడలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో విద్యా దీవెన ఒక్కరికన్నా పడిందేమో చెప్పండి. ఆ బటన్ నొక్కాడు, ఒక్కరు పడితే చెప్పండి, ఎవరికి పడలేదు. అంటే ఈ బటన్ నొక్కాడు అని చెప్పి పేదవాళ్ళందరినీ మోసం చేశాడు. అందుకనే మోసపు బటన్ రెడ్డి. ఈ మోసపు బటన్ రెడ్డి మోసాలకి పేదవాళ్లే బలైపోయారు ఈ రాష్ట్రంలో. కనుక ఈరోజు మన పథకాలు సూపర్ సిక్స్ చాలా బాగున్నాయి. ఆరు సూపర్ సిక్స్ పథకాలు, యాభై ఏళ్ళు దాటినటువంటి అందరికీ నాలుగు వేలు పెన్షన్. కూర్చోండి.